Hello friends, Swapna Rahasyam ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఒకవేళ మీరు మీ కలలో ఇనుము లేదా ఇనప వస్తువుల్ని చూసినట్టుగా అయితే స్వప్నశాస్త్రంలో దీని గురించి ఏం రాశారనేది మనం ఈరోజు తెలుసుకుందాం. దయచేసి మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు అన్నట్టుగా అయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. ఒకవేళ మీరు మీ కలలో ఇనప వస్తువుల్ని లేదా ఇనుముని చూసినట్టుగా అయితే అది ఏదైనా కావచ్చు. ఏమైనా స్పానర్సో లేదా నట్లు, బోల్ట్లు లేదా మెషినరీలు ఇలాంటివి చూసినట్టుగా అయితే ఇది అంతగా మంచి కల కాదు అని చెప్పవచ్చు. ముందుగా ఒకవేళ మీరు మీ కలలో బాగా తుప్పు పట్టిన ఇనప వస్తువుల్ని చూసినట్టుగా అయితే ఇది అంత మంచి కల కాదు. రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఏదో ఒక రకమైన ఆపద రావచ్చని ఈ కల మీకు సూచిస్తుంది. లేదా ఏదో ఒక రకమైన సమస్యని మీరు రాబోయే రోజుల్లో ఎదుర్కోవాల్సి ఉంటుందని అర్థం. అంతేకాకుండా మీకు ఎవరైతే చాలా ఇష్టమో వాళ్లతో మీరు గొడవ పడ్డం లేదా వాళ్ళ నుండి మీరు దూరం అవ్వడం ఇలాంటివి కూడా జరగవచ్చని ఈ కల మీకు సూచిస్తుంది. అందువల్ల రాబోయే కొద్ది రోజులు మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. అదే ఒకవేళ మీరు మీ కలలో బాగా వేడిగా ఉన్న ఇనపని చూసినట్టుగా అయితే అది ఎలాంటిదైనా కావచ్చు. దాన్ని కరిగిస్తున్నట్టు లేదా బాగా ఎర్రగా ఉన్న ఇనుపని చూసినట్టుగా అయితే ఇది మీ లోపలున్న భావాన్ని సూచిస్తుంది. మీరు ఎవరి మీదైనా ఎక్కువగా కోపంగా ఉన్నప్పుడు లేదా ఎవరి మీదైనా ఎక్కువగా ప్రేమని చూపిస్తున్నప్పుడు ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. అదే ఒకవేళ మీరు మీ కలలో బాగా మెరుస్తున్న ఇనుముని, అంటే చాలా ఫ్రెష్గా, చాలా నీట్గా, చాలా బాగా కనిపిస్తున్న ఒక ఇనుప వస్తువుని చూసినట్టుగా అయితే ఇది ఒక మంచి కల. రాబోయే రోజుల్లో మీకు ఏదో ఒక విషయంలో సంతోషం కలుగుతుంది అని ఈ కల మీకు సూచిస్తుంది. లేదా మీకు సంతోషాన్ని కలిగించే పనిని మీరు రాబోయే రోజుల్లో చేయబోతున్నారని అర్థం. లేదా వేరే ఎవరైనా మిమ్మల్ని సంతోషింపబరచాలని ప్రయత్నం చేస్తారని అర్థం. అందువల్ల ఇది ఒక మంచి కల. ఇనుప కళల్లో ఇది ఒక్కటే మంచి కల అని చెప్పవచ్చు. అదే ఒకవేళ మీరు మీ కలలో ఇనుప వస్తువుకి తగిలి మీకు దెబ్బ తగిలినట్టుగా మీరు చూసినట్టయితే ఇది కూడా అంత మంచి కల కాదు. రాబోయే రోజుల్లో మీ జీవితంలో మీకు నిరాశ కలిగించే సంఘటన జరగబోతుందని అర్థం. లేదా మీరు ఏదో ఒక విషయం గురించి చాలా చింతిస్తారని ఈ కల మీకు సూచిస్తుంది. ఒకవేళ మీరు మీ కలలో ఇనుపని చూసినట్టుగా అయితే ఒక చిన్న సజెషన్ ఏంటంటే మీరు మీ జీవితంలో డిసిప్లిన్ అనేది పెంచుకోవాలి. మీరు క్రమశిక్షణ అనేది మీ జీవితంలో బాగా కలిగి ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాకుండా మీరు మీ జీవితంలో అవసరమైన చేంజెస్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఎలాంటి మార్పులు చేస్తే మీ లైఫ్కి మంచిదో అలాంటి మార్పుల్ని మీరు మీ జీవితంలో చేసుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా అర్థం. అందువల్ల మీరు రాబోయే రోజుల్లో ఏం చేయాలని ఆశపడుతున్నారో దాన్ని జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం దయచేసి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.